హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు నేను ఇన్స్టెంట్ ఇడ్లీ చేసి చూపించబోతున్నాను.
ఇంట్లో ఇడ్లీ పిండి రెడీగా లేనప్పుడు ఈ ఇడ్లీ తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ ఎలా ఉన్నాయి అనేది వీడియో చివరిలో చెప్తాను. ఈ ఇన్స్టెంట్ ఇడ్లీ తయారు చేయడం కోసం ముందుగా ఏదైనా ఒక బౌల్ తీసుకొని అందులో అరకప్పు మందంగా ఉన్న అటుకులు వేసుకోవాలి. ఇడ్లీలు తెల్లగా రావడం కోసం మనం తీసుకున్న అటుకులని 1కి 2 సార్లు బాగా శుభ్రంగా కడిగేసిన తర్వాత ఈ అటుకులు మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక 10 నిమిషాల పాటు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇలా మెత్తగా నానిన అటుకుల్ని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ, నీళ్లు వేసుకునేటప్పుడు ఒకేసారి వేసేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మనం తీసుకున్న అరకప్పు అటుకులకి 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. సుజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, ఆ రవ్వని 1 కప్పు వేసి నీళ్లు చెక్ చేసుకుంటూ ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ మరీ గట్టిగా కాకుండా అలా అని మరీ పల్చగా కాకుండా ఈ పిండిని రెడీ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. కలుపుకునేటప్పుడు ఒక 5 నిమిషాలు ఈ పిండిని పక్కన పెట్టేసి నాననివ్వాలి. 5 నిమిషాల తర్వాత మనం ఇన్స్టెంట్గా ఇడ్లీ చేస్తున్నాం కాబట్టి ఈ ఇడ్లీ పిండిలో టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసి అలాగే 1 టీ స్పూన్ వరకు
బేకింగ్ పౌడర్ కానీ లేదంటే వంట సోడా కానీ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేశాను. పౌడర్ పైన కొంచెం నీళ్లు వేసి ఇలా మొత్తం అంతా కలిసిపోయేట్టుగా కలిపేసుకోవాలి. పిండి అనేది మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా చూడండి, మనం ఇడ్లీ బ్యాటర్కి ఎలా కలుపుకుంటామో అలాగే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. పిండిని రెడీ చేసుకోవాలి.
ఇప్పుడు ఇడ్లీ చేయడం కోసం మనకు కావాల్సిన ఇడ్లీ ప్లేట్స్ తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసి ఒకసారి పిండిని కలిపేసుకొని ఇలా ఇడ్లీ వేసుకోవడమే. ఇడ్లీలు ఉడికించుకునేటప్పుడు స్టాండ్కి చివర్లో ఉన్న ప్లేట్లో ఇడ్లీ పిండి వేయకుండా అలా వదిలేస్తే మనకి ఉడికించుకునేటప్పుడు ఆవిరి వల్ల ఎక్స్ట్రా నీళ్ళు ఉన్న పైకి వచ్చినా కూడా ఈ ఇడ్లీలు వేస్ట్ కాకుండా పాడవకుండా ఉంటాయి, పర్ఫెక్ట్గా వస్తాయి ఇడ్లీలు. ఒక ప్లేట్ పెట్టిన తర్వాత హోల్స్ పైన ఇడ్లీ వచ్చేటట్లు మళ్ళీ సెట్ చేసుకోవాలి. నేను ముందే నీళ్ళని మరిగించి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ స్టాండ్ పెట్టేసుకొని మూత పెట్టేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టేసి 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చేతి వేళ్ళకి తడి చేసుకొని కొంచెం అలా టచ్ చేసాము అంటే చేతికి అంటకపోతే మనకి ఇడ్లీ ఉడికిపోయినట్లే. ఇలా ఇడ్లీ స్టాండ్ తీసుకున్న తర్వాత వెంటనే తీసేయకుండా ఒక 5 నిమిషాలు అలా పక్కన పెట్టేసి ఇలా నీళ్ళల్లో తడిపి స్పూన్ని ఇలా ఇడ్లీ తీసుకోవాలి. ఇంతేనండి, ఇన్స్టెంట్గా ఫాస్ట్గా ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. కానీ మనం డైలీ చేసుకునే ఇడ్లీలు అంత టేస్ట్ అయితే ఉండవు. ఎంతైనా మినప్పిండి ఇడ్లీ మినప్పిండి ఇడ్లీ కదా, దాని టేస్ట్ అయితే రావు. కానీ ఇన్స్టెంట్గా ఎప్పుడైనా పిండి లేనప్పుడు చేసుకోవాలి అనుకుంటే కనుక ట్రై చేయొచ్చు. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఇడ్లీ పిండి లేనప్పుడు ఎప్పుడైనా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like and subscribe. Thank you.